అభివృద్ధికి ఒకే ఏడాదిలో వికలాంగుల సంక్షేమంలో చేసి చూపించాం. తెలంగాణ వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య పేర్కొన్నారు. చైర్మన్ పదవిలోకి వచ్చి ఇప్పటికే ఏడాది కాలం పూర్తయింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఆయన మాట్లాడారు. వికలాంగుల సహకార సంస్థ చైర్మన్ గా ఒకటవ సంవత్సరం పూర్తి చేసుకున్నందుకు సేవ చేశారు, తృప్తి ఉందని చెప్పారు. ఒకటవ సంవత్సర కాలంలోనే వికలాంగుల సంక్షేమ అభివృద్ధిలో అగ్రస్థానంలో నిలిపినందుకు వికలాంగుల సంఘాల ఆధ్వర్యంలో ఆయన ఘనంగా సన్మానించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండతో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, వికలాంగుల శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణరావు, కేబినెట్ మంత్రులందరి సహకారంతో వికలాంగుల ప్రగతిలో పురోగమిస్తున్నట్టు చెప్పారు. ఉన్నత విద్యలో ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చామని వివరించారు. వికలాంగుల స్వయం ఉపాధి పొందేలా యాభై రకాల వ్యాపారాలు చేసుకునేలా బిజినెస్ బ్యాటరీ వెహికల్స్ నలభై శాతం అందించబోతున్నామని వీరయ్య చెప్పారు. చివరగా అందరికీ ఫోన్లో, ఆఫీసులో అందుబాటులో ఉంటూ ఏ వికలాంగుడు ఏ సమస్యతో వచ్చినా నా లెటర్ ఇవ్వడంతో పాటు సంబంధిత అధికారులకి మాట్లాడి పరిష్కరిస్తున్నానని వివరించారు. రాబోయే సంవత్సరాల్లో వికలాంగులు పెద్దన్న, వికలాంగుల అభివృద్ధి ప్రదాతలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, వికలాంగుల శాఖ మంత్రి వర్యులు అడ్లూరి లక్ష్మణరావు, కేబినెట్ మంత్రులందరి సహకారంతో అద్భుతమైన ప్రగతికి బాటలు వేస్తామని ఈ సందర్భంగా ఏడాది కాలం పూర్తయిన నేపథ్యంలో వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య వివరించారు.
తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వికలాంగుల పెద్దన్న, వికలాంగుల ఆత్మబంధువు సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు, శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, క్యాబినెట్ మంత్రులందరి సహకారంతో వికలాంగుల సంక్షేమంలో కొన్ని కార్యక్రమాలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఉన్నత విద్యలో వికలాంగులకి ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చాము. కోర్టు ఉద్యోగాల్లో వికలాంగులకి నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చాము. ఇందిరమ్మ ఇండ్లలో ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. రాజీవ్ యువ వికాసం ద్వారా ఎస్సీ కార్పొరేషన్లో ఎస్సీ వికలాంగులకు, ఎస్టీ కార్పొరేషన్లో ఎస్టీ వికలాంగులకు, బీసీ కార్పొరేషన్లో బీసీ వికలాంగులకు, మైనారిటీ కార్పొరేషన్లో మైనారిటీ వికలాంగులకు, ఈబీసీలో ఈబీసీ వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చాము. తద్వారా ఇరవై మూడు వేల మంది వికలాంగులు యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షల సబ్సిడీ రుణాలు పొందే అవకాశాన్ని ఏర్పరిచాము. మంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన క్షణాల లోపలనే మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలను విడుదల చేస్తూ వికలాంగుల స్వయం సమృద్ధి సంఘాలని ఏర్పాటు చేస్తూ మరి దాదాపు రెండు వేల మూడు వందల అరవై ఏడు సంఘాలకి సంఘానికి పదిహేను వేల చొప్పున విడుదల చేశాము. ఇప్పుడు క్రొత్తగా సెర్పు సహకారంతో దాదాపు పద్దెనిమిది వేల వికలాంగుల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని తయారు చేయడానికి తయారు చేయడానికి సిద్ధమయ్యాము. వాళ్ళందరికీ ఆర్థికంగా బలోపేతం చేస్తూ వారిని ముందు తీసుకుపోవడానికి సిద్ధమయ్యాము. ఇలా వికలాంగులు సంక్షేమంలో సహకార సంస్థలో కానీ సంక్షేమ శాఖలో కానీ ఎన్నో మార్పులు చేశాము. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా నలభై శాతం బెంచ్ మార్కు వైకల్యానికే ఇలా రెట్రోఫిటెడ్ మోటరైజ్డ్ వెహికల్స్, మిగతా పరికరాలు అందించడం జరుగుతుంది. ఇంకా మేము ప్రయత్నం చేస్తాం. రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా అద్భుతమైన కార్యక్రమాలతో మేము ముందుకు వస్తాం. Thank you.